కాల్పుల విరమణ ఒప్పందానికి తానే ముందుకు వచ్చి అనంతరం మూడు నుంచి నాలుగు గంటలోనే ఒప్పందాన్ని తుంగలో తొక్కిన పాకిస్తాన్ను ఎవరూ నమ్మొద్దని A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యానించారు. పాకిస్తాన్ నక్కజిత్తులు అందరికీ తెలిసినవేనన్న ఆయన కాళ్లబేరానికి వచ్చినట్టే వచ్చి మళ్లీ తన వక్రబుద్ధిని ప్రదర్శించిందని దుయ్యబట్టారు. ఆ విపత్కర పరిస్థితుల్లో మనం దేశానికి, సైన్యానికి అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. పాకిస్తాన్ కాల్పుల విరమణను ఎవరూ నమ్మడం లేదు. పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్లీ కాల్పులకు తెగబడ్డారు. రాబోయే రోజుల్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. జైషే మహ్మద్, లష్కరే తోయిబా వంటివి ఎప్పుడైనా మరిన్ని దాడులకు తెగబడే ప్రమాదముంది. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన అనంతపురం జిల్లాకు చెందిన అగ్నివీర్ మురళీ నాయక్ అంత్యక్రియల్లో పాల్గొనేందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ ఆ కుటుంబాన్ని ఓదార్చారు. మురళీ నాయక్కు నివాళులర్పించారు. కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని పేర్కొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పాకిస్తాన్ పరిస్థితి కాళ్లబేరానికి వచ్చిందన్నారు. అయితే దానిని నమ్మడానికి వీల్లేదని చెప్పారు. ఇలాంటి విపత్కర సమయంలో భారతీయులు ఏకతాటిపై నడవాల్సిన అవసరం ఉందన్న పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికైనా తాము కట్టుబడి ఉంటామని, సంపూర్ణంగా సహకరిస్తామని చెప్పారు. మురళీ నాయక్ కుటుంబానికి యాభై లక్షలు ప్రభుత్వం తరపున, ఇరవై ఐదు లక్షలు వ్యక్తిగతంగా కూడా సాయం చేస్తున్నట్టు చెప్పారు. మురళీ నాయక్ విగ్రహాన్ని అనంతపురంలో ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.